ఓం శాంతి. 8 జూన్ 2025 యొక్క అవ్యక్త మురళి ఆధారంగా సత్యమైన హృదయంతో బాబాకు మరియు పరివారానికి స్నేహిగా అయ్యేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను స్వరాజ్యాధికారిని, స్వమానధారి ఆత్మను. నేను బాబాకు ప్రియమైన సంతానాన్ని. స్వయంగా భగవంతుడు నన్ను శిరో కిరీటంగా చేసుకున్నారు. స్వయంగా సర్వశక్తివంతుడు నా కోసం సేవాధారిగా అయి వచ్చారు. ఆ సర్వోన్నతమైన అథారిటీ కలవారు నన్ను స్వమానధారిగా చేశారు. నేను ఉన్నతమైన స్వమానంలో ఉండే ఆత్మను. నేను బాబాకు ఎంతో ప్రియమైన బిడ్డను. నేను బాబా సమానంగా అందరి పట్ల ప్రేమ కలిగిన ఆత్మను. నేను అందరినీ గౌరవించే ఆత్మను. నాకు సర్వుల పట్ల స్నేహముంది. నేను నిర్మాణ చిత్త ఆత్మను. నేను అందరినీ స్వమానంతోనే చూస్తాను. 16,000 మాలలోని ప్రతి ఆత్మకు బాబా ద్వారా ఏదో ఒక విశేషత లభించి ఉంది.
నేను ప్రతి ఒక్కరిని ఆ స్వమానంతోనే చూస్తూ ఆ స్వమానాన్నే దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరి సంబంధ సంపర్కంలోకి వస్తాను. ఈ ఒక్క జన్మ నేను సర్వులకు గౌరవం ఇచ్చినట్లయితే దానికి ప్రారబ్ధంగా మొత్తం కల్పమంతా నాకు గౌరవం లభిస్తుంది. అర్ధకల్పం రాజ్యాధికారి రూపంలో నాకు గౌరవం లభిస్తుంది మరియు భక్తి మార్గంలోని అర్ధకల్పం భక్తుల ద్వారా గౌరవం లభిస్తుంది. దానికి ఆధారం ఈ సమయంలో నేను సర్వులకు గౌరవాన్ని ఇవ్వటం. నాకు ఇష్టం లేనివారు అంటూ ఎవ్వరూ లేరు. అలాగే నేను అందరికీ ప్రియమైన ఆత్మనే. ఏ విధంగా బాబా పట్ల నాకు అపారమైన స్నేహముందో అదేవిధంగా నాకు బ్రాహ్మణ పరివారం పట్ల కూడా ఎంతో స్నేహముంది. స్నేహమే బ్రాహ్మణ జీవితానికి పునాది. నేను ఎవ్వరి బలహీనతలను చూడను, మనసులో పెట్టుకోను. ఒకవేళ ఎవరైనా సంస్కారానికి వశమైనా నేను వారి ప్రభావంలోకి రాను. నేను వారిని ఫాలో చేయను. నేను స్నేహి ఆత్మను.
ఈ బ్రాహ్మణ జీవితాన్ని జ్ఞానయుక్తంగా స్నేహ రూపంతో అనుభవం చేస్తాను. నేను బాబా నుండి మరియు బ్రాహ్మణ పరివారంలోని అందరి నుండి సర్టిఫికెట్ తీసుకుంటాను. నేను బాబాకు కూడా ఎంతో ప్రియమైన ఆత్మను, అలాగే పరివారానికి కూడా నేనంటే ఎంతో ప్రేమ. ప్రతి ఒక్కరికి నా నుండి వీరు నా వారు అన్న అనుభవం కలుగుతుంది. నేను అందరినీ స్వమానంతో చూస్తాను. అందుకే నేను సహజంగానే దేహాభిమానం నుండి విముక్తునిగా ఉంటాను. నేను అన్ని రకాల లీకేజ్ల నుండి ముక్తునిగా ఉన్నాను. నేను సంతుష్టంగా ఉన్నాను. ప్రసన్న చిత్తునిగా ఉన్నాను. నేను సదా ఆత్మిక గులాబీ వలె చిరునవ్వుతో ఉంటాను. వికసించి ఉన్నట్లు ఉంటాను. నా మూడ్ సదా సంతోషకరంగా ఉంటుంది. నేను సదా డబల్ లైట్గా ఉంటాను. నేను ప్రతి ఒక్కరికి గౌరవాన్ని ఇస్తూ శుభకామన, శుభభావన ఉంచుతాను. శిక్షణ ఇచ్చే సమయంలో కూడా క్షమాభావంతో, శుభభావంతో శిక్షణ ఇస్తాను.
నేను దయాహృదయం కల ఆత్మను. నేను బాబాకు సహచరునిగా ఉన్నాను. బాబా ప్రేమలో లవలీనమై ఉన్నాను. నేను ప్రతి ఖజానాను, ప్రతి శక్తిని, సంకల్పాలను, మాటలను మరియు కర్మలను సఫలం చేస్తాను. నేను సఫలతామూర్త్ ఆత్మను. నేను శ్రమ నుండి ముక్తునిగా ఉన్న ఆత్మను. సంగమయుగి శ్రేష్ఠాత్మను. ఓం శాంతి.